సీఎం జగన్ పాలనతో విసిగిపోయిన యువత టీడీపీ వైపే మొగ్గు చూపిస్తున్నారని విజయవాడ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని చిన్ని తనయుడు కేశినేని వెంకట్, బోండా ఉమా తనయుడు బోండా సిద్ధార్థ్ అన్నారు. వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు.
57వ డివిజన్ న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలో బోండా సిద్ధార్థ, కేశినేని వెంకట్ స్థానిక డివిజన్ ఇన్ఛార్జి ఎరుబోతు రమణారావుతో కలిసి సోమవారం సాయంత్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. న్యూ ఆర్ఆర్పేటలోని పలు ప్రాంతాల్లో పర్యటించి టీడీపీకి మద్దతు ఇవ్వాలని కరపత్రాలను అందజేశారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకుని టీడీపీ అధికారంలోకి రాగానే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ పేరుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని యువతను వంచించారని పేర్కొన్నారు. వైసీపీ పాలనతో ప్రజలు విసుగు చెందారని అన్నారు. సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ వ్యక్తిగత విమర్శలు మానుకోవాలని సూచించారు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి మరలా అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పుకుని ఓట్లు అడగాలి తప్ప బోండా ఉమాపై అవాస్తవాలు మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేయటం సరైంది కాదన్నారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా సెంట్రల్ నుండి బోండా ఉమా అత్యధిక మెజారిటీతో గెలవడం తథ్యమని అన్నారు.
అది ఒక చేత్తో పథకం అని చెప్పి ఇస్తున్నాడు, ఇంకో చేత్తో 10 రూపాయలు లాగేస్తున్నాడు అని చెప్పి ప్రజలందరూ కూడా బోరుమని ఏడుస్తూ ఉన్నారు. అందుకని చెప్పి మే 13న జరిగేటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ముక్క కంఠంతో తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా బోండా ఉమా గారిని, అదేవిధంగా పార్లమెంటరీ ఎంపీగా మా కేశినేని శివనాథ్ చిన్ని గారిని గెలిపించడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది శూన్యం. ఒక్కసారి మనం ఈ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారి హయాంలో చూస్తే ఇదే డివిజన్లో కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఒకసారి మనం చూసినట్టయితే సీఎం సహాయ నిధి, చంద్రన్న బీమా, అదేవిధంగా రోడ్లు అన్ని సీసీ రోడ్లు వేసాం, తార్ లైట్లు పెట్టాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే ఇతను తీసుకెళ్ళి ఇప్పుడు కూర్చోబెట్టి ఎవరో కొత్త అతన్ని పశ్చిమ నియోజకవర్గం ఇక్కడ తీసుకొచ్చారు. అంటే బోండా ఉమా గారిని 2014, 19, 24 3 సార్లు కూడా తెలుగుదేశం పార్టీ.
ఇక్కడ వీళ్ళందరినీ చూస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని దించుదామా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తుందా, మంచి రోజులు వస్తాయా అని చూస్తున్నారు. సో దీనికి ఇప్పుడు ఈ జూన్ 4న మనకి అందరి రిజల్ట్స్ తెలుస్తాయి. తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గెలిచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. బోండా ఉమా గారు, చిన్ని గారు ఇద్దరు కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఇల్లులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, నిర్మాణం చేసింది తెలుగుదేశం పార్టీ, స్కూల్ కట్టింది తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం గతం 30 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఆదరించారు. మొన్న ఏదో మున్సిపల్ ఎన్నికల్లో కార్పొరేటర్గా గెలిచినంత మాత్రంలో ఈ డివిజన్లో మీకు మెజార్టీ వస్తుందని చెప్పి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి ఎటువంటిది లేదు. ఇక్కడ తప్పకుండా ఈ డివిజన్లో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఉమా గారిని గెలిపించడం కోసం, చిన్ని గారిని గెలిపించడం కోసం నిరంతరం శ్రమిస్తాం. శ్రమపడి వారిని గెలిపించడమే మా ధ్యేయంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.